Hello everyone, welcome back to our channel yours lovingly. ఈరోజు రోటి పచ్చడి చేయడం కోసం ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నానండి. దాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి తీసుకొని వాటికి ఉన్న తొడిమెలను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక అర కేజీ వరకు టమాటాలను తీసుకొని వాటిని కూడా ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు తొడిమెలు తీసిన పచ్చిమిర్చిని ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకొని ఒక కడాయిలో వేసుకోవాలండి. అలాగే కడిగిన కొత్తిమీరని కూడా కట్ చేసి పచ్చిమిర్చి వేసిన కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు కడిగిన టమాటాలకి తొడిమెలు తీసి తీసుకున్న టమాటాలన్నిటిని కూడా చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర ఉన్న కడాయిలోకి కొంచెం ఎక్కువగా కరివేపాకు వేసుకోవాలండి. అలాగే దీనిలో జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాగా వేగనివ్వాలండి. ఇలా కొత్తిమీర పచ్చిమిర్చి ఇదంతా కూడా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక చిన్న అల్లం ముక్కను వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత బాగా వేగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళా అదే కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే రెండు చిక్కల వరకు చింతపండుని తీసుకొని వాటి కాళ్ళను తీసివేసి టమాటాలు మగ్గిన తర్వాత దానిలో వేయాలండి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ రోటి దగ్గరికి వచ్చేద్దాము. ముందుగా అల్లం ముక్కను వేసుకొని దంచుకోవాలి. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా నూరుకోవాలండి. ఇప్పుడు దీనిలో కల్లుప్పు వేస్తున్నాను. అలాగే పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా నూరుకోవాలండి. సమయం లేక మరియు ఓపిక లేక మిక్సీలో పచ్చడి చేస్తున్నాం, కానీ ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి బాగా నూరిన తర్వాత మగ్గిన టమాటా ముక్కలన్నీ కూడా రోట్లో వేసుకొని బాగా నూరుకోవాలండి. ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఎప్పటిలా కాకుండా ఈ కొత్తిమీర టమాటా పచ్చడిలో అల్లం అలాగే కరివేపాకు వేయడం వల్ల ఈ కొత్తిమీర టమాటా పచ్చడికి మరింత రుచి పెరుగుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు నేను చేసిన ఈ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.